హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అన్నదానం వచ్చేసి మునియమ్మ అవ్వ అండి. మునియమ్మ అవ్వ అయితే పెన్షన్ డబ్బులు వస్తుంది కదా, అది అత్తమ్మకైతే ఇచ్చారండి. అత్తమ్మ అయితే ఆశ్రమానికి అన్నదానం అయితే ఏర్పాటు చేశారండి. అలాగే మునియమ్మ అవ్వ కూతురు అల్లుడు పేరు పైన అయితే చేపించారండి. కూతురు పేరు వచ్చేసి మంజుల అక్క గారు, అలాగే అల్లుడు వచ్చేసి వెంకటేష్ అండి. కూతురు అల్లుడు పేరు పైన అయితే మన ఆశ్రమంలో అన్నదానం చేపించారండి. ఇంకా అంతా ఆశీర్వదించింది, అంత ఇక్కడ వడ్డించింది అంతా ఫుల్ వీడియో ఉందండి. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. ఈ వీడియో కింద లింక్ ఇస్తాను. మా, మీరు చెప్పండి మా.
ఉడుకుడుకు బిసిబేಳೆ బాతు.
ఆమా.
ఖారా బూంది.
ఆమా.
చట్నీ అమ్మ వడ్డించింది.
ఆమా.
ఇది నీళ్ళుగా ఉంటుంది, దీనికి ఏం చట్నీ అవసరం ఉండదమ్మా.
అవుమా, అవి కదమ్మా? నీళ్ళుగా చేయమని కొంచెం దగ్గర చేసి.
ఇంకా అలాగే మునియమ్మ అవ్వకి, అలాగే వాళ్ళ ఫ్యామిలీకి, మంజుల అక్కకి, వెంకటేష్కి అందరూ ఆశీర్వదించండి ఫ్రెండ్స్. మునియమ్మ అవ్వకి చాలా ఇష్టం అన్నమాట కూతురు అల్లుడు అంటే. ఇంకా అత్తమ్మ అయితే ఇక్కడే ఉన్నారండి, అంతా వడ్డించారు. అంతా ఫుల్ వీడియో ఉందండి. ఇక్కడ వడ్డించింది, ఆశీర్వదించింది అంతా ఫుల్ వీడియోనే ఉంటుంది, తప్పకుండా చూడండి.
మంజులకి, వెంకటేష్కి అందరూ విషెస్ చెప్పండి. వచ్చేసిందే, వాళ్ళ ఫ్యామిలీ బాగుండాలని చెప్పేసి విషెస్ చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you friends.
మంజులక్క అయితే దగ్గరలోనే మన ఆశ్రమానికి వస్తామని చెప్పారండి. మంజులక్క వస్తే ఊరికే రారు, ఏదో ఒకటి చేస్తారండి మన ఆశ్రమానికి వచ్చినప్పుడు అయితే. ఇంతకుముందు బట్టలంతా కూడా తెచ్చారు, అన్నదానం అయితే అన్నదానం కూడా చేశారు. Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు.